నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో సింధూరారుణ విగ్రహాం అంటూ ధ్యాన శ్లోకం ప్రారంభమవుతుంది. శక్తి ఆరాధనలోనూ శ్రీ విద్యలోనూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రానికి విశేష ప్రాధాన్యం ఉంది. సింధూరారుణ విగ్రహంలో సింధూరం అంటే స్త్రీల నుదుటిపై ఉండే కుంకుమ. భారతీయ సంస్కృతిలో సింధూరానికి ఉన్న ప్రాధాన్యతను తెలియజెప్పేందుకే ప్రతీకార దాడికి ఆపరేషన్ సింధూర్ అని నామకరణం చేశారు. పహల్గాం ఉగ్ర దాడిలో ప్రాణాలు కోల్పోయిన 26 మంది భారతీయులకు నిజమైన నివాళి ఈ ఆపరేషన్ సింధూర్. ఇప్పుడిక భక్తి విశేషంలోకి వెళ్తే, పెనుగొండ క్షేత్రంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయ అర్చకులు ఉదయం విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, మహాసంకల్పం, కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం వాసవి కన్యకా పరమేశ్వరికి మంగళహారతులు సమర్పించారు. భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. కడపలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా అమ్మవారి శాలలో ఆలయ అర్చకులు విశేష పూజలు, అభిషేకాలు చేశారు. వేద మంత్రోచ్చారాల నడుమ హోమం నిర్వహించారు. 108 మంది సువాసినులు అమ్మవారి సమక్షంలో సామూహిక కుంకుమార్చనలో పాల్గొన్నారు. అనంతరం అమ్మవారిని అర్చకులు సుందరంగా అలంకరించి దర్శనానికి భక్తులను అనుమతించారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోనూ శ్రీ వాసవిమాత జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం అమ్మవారికి అభిషేక అర్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద నుంచి బైకులకు జెండాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతపురంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆలయంలో జయంతి ఉత్సవం వైభవంగా జరిగింది. ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వేద మంత్రోచ్చారాల నడుమ పంచామృతాలతో అభిషేకించారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవం నేత్రపర్వంగా సాగింది. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు. భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. కడప జిల్లా కంది మల్లాయపల్లిలోని బ్రహ్మంగారి మఠంలో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన గురు పూజ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి.
ఉత్సవాల్లో భాగంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబకు విశేష పూజలు చేశారు. అనంతరం వివిధ రకాల పూలతో సుందరంగా అలంకరించిన పల్లకీలో కొలువుదీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. గురుపూజ మహోత్సవాల నేపథ్యంలో ఆలయ పరిసరాలు విద్యుద్దీప కాంతులతో తలుకులీలుతున్నాయి. గురుపూజ మహోత్సవాల్లో భాగంగా గురువారం రథోత్సవం జరగనుంది. అన్నవరం సత్యదేవుని క్షేత్రంలో దివ్య కళ్యాణ మహోత్సవాలు వైశాఖ శుద్ధ దశమి వేళ వైభవంగా ప్రారంభమయ్యాయి. జగత్ కళ్యాణ కారకులైన రత్నగిరి వాసుడు సత్యదేవుడు వరుడిగా, శ్రీలొసగే అనంతలక్ష్మి సత్యవతీదేవి అమ్మవారు వధువుగా అలంకరించడంతో క్షేత్రం పులకించింది, భక్తకోటి పులకించింది. వేద పండితులు ఆశీస్సులు, మంత్రోచ్చారాల నడుమ ఆలయ ప్రాంగణంలోని ఆనివీటి మండపం వద్దకు పెండ్లి పెద్దలు సీతారాముల సమక్షంలో సత్యవతి, అనంతలక్ష్మి, సత్యదేవుడి వధూవరులను చేసే క్రతువు వైభవంగా జరిగింది. రాత్రి రామరాయ కళామందిరంలో ఎదుర్కోలు ఉత్సవం నేత్రపర్వంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ రోహిత్, ఆలయ కార్యనిర్వహణ అధికారి వీర్ల సుబ్బారావు, అధికారులు, భక్తులు పాల్గొన్నారు. కళ్యాణ మహోత్సవాల తొలి రోజు సందర్భంగా కొండ దిగువన ఆంజనేయ వాహనంపై స్వామి అమ్మవార్లను ఊరేగించారు. బాపట్ల జిల్లా తోటవారిపాలెంలో శ్రీ పోలేరమ్మ అమ్మవారి 56వ తిరునాళ్ల మహోత్సవం ఘనంగా జరిగింది. వేలాదిగా తరలివచ్చిన భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సిరిమాను ఉత్సవం అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. యువకుల కేరింతలు, నృత్యాలు ప్రేక్షకులను అమితంగా ఆకర్షించాయి. విద్యుత్ ప్రభలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అన్నమయ్య జిల్లా రాజంపేటలో శ్రీమత్ కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి చిత్రపటంతో 102 కలశాలతో మంగళ వాయిద్యాల నడుమ నిర్వహించిన ఊరేగింపులో భక్తులు భారీగా పాల్గొన్నారు. జై పరమేశ్వరి నామస్మరణ చేశారు. వేడుకల సందర్భంగా అమ్మవారిని నయన మనోహరంగా అలంకరించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. విశాఖపట్నంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారిని ప్రత్యేక పూజలు, పంచామృత సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం అమ్మవారిని అందంగా అలంకరించి భక్తులను దర్శనానికి అనుమతించారు.
తిరుమల నారాయణగిరి ఉద్యానవనంలో వార్షిక పద్మావతి పరిణయోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున శ్రీ మలయప్ప స్వామివారు అసువాహనంపై మాడవీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహించారు. ఇక పరిణయోత్సవ ఘట్టంలో భాగంగా స్వామి అమ్మవార్లు పల్లకీలో వేంచేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఎదుర్కోలు పూబంతులాట విశేషంగా ఆకట్టుకుంది. వరంగల్లోని శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయంలో భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి నిత్యాన్నిహికం, చతుస్థానార్చన, హరిద్రాభిషేకం నిర్వహించారు. అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు.
తిరుపతి గంగమ్మ జాతర వైభవంగా ప్రారంభమైంది. జాతరలో భాగంగా తొలి రోజు బైరాగి వేషంలో భక్తులు సందడి చేశారు. శరీరమంతా విభూది పూసుకొని నల్లబొట్టు పెట్టుకొని చేతిలో వేపాకు, పరక పుల్లలతో నృత్యాలు చేస్తూ బూతులు తిడుతూ ఆలయానికి చేరుకున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి గంగమ్మ పాదాల వద్ద కర్పూరం వెలిగించి పూజలు చేశారు. ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో నరసింహ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజు ఉదయం నిత్య అభిషేకం, అనంతరం సహస్ర కలశోదకంతో వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి వార్ల మూలమూర్తులను శాస్త్రోక్తంగా అభిషేకించారు. 5 రోజులుగా నిర్వహించిన హోమం పూర్ణాహుతితో సంపూర్ణమైంది. పూర్ణాహుతి అనంతరం మంగళ వాయిద్యాలతో అర్చకులు నంబి శ్రీనివాసాచార్య పూర్ణ కలశంతో ఆలయ ప్రదక్షిణ చేశారు. యోగ ఉగ్ర లక్ష్మీ నరసింహ స్వామివార్ల మూలమూర్తులను సహస్ర కలశోదకాలతో అభిషేకించారు. పూర్ణ కలశోదకాన్ని జల్లెడలో పోసి సహస్రదారులుగా అభిషేకించారు. అనంతరం అష్టోత్తర శతనామార్చనలు, సహస్రనామార్చనలు, చతుర్విధ పారాయణం, ధూపదీప నాగపంచ నక్షత్ర హారతులు, కర్పూర హారతులు సమర్పించారు. ఆలయ ప్రాంగణం జేగంటల నాదాలు, వేద మంత్రాలు, జయ జయ నారసింహ నామ సంకీర్తనలతో మార్మోగింది. ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్తో పాటు భారీగా తరలివచ్చిన భక్తులు ఈ వేడుకలో పాల్గొన్నారు.
ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయంలో వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున స్వామివారు శ్రీ భూసమేత మహావిష్ణువు అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. స్వామి అమ్మవార్లను ఆలయ అర్చకులు పెండ్లి కొడుకు పెండ్లి కూతుళ్లుగా అలంకరించారు. తొలుత ఆలయ నిత్య కళ్యాణ మండపంలో స్వామి అమ్మవార్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపంపై కొలువుదీర్చి అలంకరించారు. అనంతరం అర్చకులు స్వామి అమ్మవార్లకు హారతులు సమర్పించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్లను పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లుగా అలంకరించి ముస్తాబు చేశారు. కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి సత్యనారాయణమూర్తితో పాటు వందలాది మంది భక్తులు ఈ వేడుకను తిలకించారు. సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద హరి గోవింద గోకుల
గోవింద గోవింద గోవింద
హైదరాబాద్ బోడుప్పల్లోని శ్రీ నిమిషాంబిక ఆలయంలో అమ్మవారి ఆవిర్భావ మహోత్సవం నేత్రపర్వంగా సాగింది. తొలుత అమ్మవారిని పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకించి సుందరంగా అలంకరించారు. అనంతరం అమ్మవారికి మహాహారతి సమర్పించారు. ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో హోమం నిర్వహించారు. సామూహిక కుంకుమార్చనలు జరిగాయి. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
శ్రీ శ్రీ మాతా నిమిషాంబిక దేవాలయము, పెంటారెడ్డి కాలనీ, బోడుప్పల్. వైశాఖ శుద్ధ దశమి పునస్కరించుకొని అమ్మవారి యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని తలుచుకొని ఈరోజు చక్కగా అమ్మవారిని పంచామృతాలతో వివిధ రసాలతో అమ్మవారిని అభిషేకించడం జరిగింది.
అమ్మవారి పుట్టినరోజు వేడుకలు అతి వైభవంగా జరుపుతున్నాము. ఈరోజు ప్రత్యేకంగా ఆలయ మంటపంలో చండీ హోమము మరియు కుంకుమార్చనలు కూడా జరుగుతున్నాయి. భక్తులు ఎక్కడి నుంచో తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని కోరుకొని వారి కోరికలు తీరినచో ఓడిబియ్యం సమర్పించి వారి మొక్కులు తీర్చుకుంటున్నారు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి అమ్మలగన్న అమ్మ శ్రీ మాతా నిమిషాంబాదేవి అమ్మవారు ఈరోజు ఉద్భవించిన రోజు. మన తెలంగాణ రాష్ట్రంలోనే మరి అత్యంత పుణ్యక్షేత్రంగా భావించే మన నిమిషాంబాదేవి ఆలయం బోడుప్పల్లో ఇతర రాష్ట్రాల నుండి కూడా మన ఆలయానికి ఈరోజు ప్రత్యేకంగా రావడము, మరి ఈ అమ్మకు 16 ప్రదక్షిణ చేసి కోరికలు కోరుకున్నట్టయితే తీరుతుందన్నటువంటి ప్రగాఢ విశ్వాసంతో అశేష జనవాణి ఈరోజు ఆలయానికి రావడం జరుగుతూ ఉన్నది.
పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండలం వెంకటాపురంలోని అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రతిష్టాపనోత్సవం ఘనంగా జరిగింది. ప్రతిష్టాపనోత్సవంలో భాగంగా క్షీరాదివాసం, మహాన్యాస రుద్రాభిషేకం నిర్వహించారు. మధ్యాహ్నం తండులాదివాసం, కుంకుమార్చన, సహస్ర దీపాలంకరణ సేవ, పుష్పాదివాసం, శయ్యాధివాసం నిర్వహించి మంత్రపుష్పం సమర్పించారు. స్థానిక భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమైన తిరుమల పవిత్రతను కాపాడేందుకు ఏడుకొండలకు ఆనుకుని ఉన్న భూములను ప్రైవేట్ వ్యక్తులకు కేటాయించరాదని నిర్ణయం తీసుకున్నట్లు తితిదే చైర్మన్ బిఆర్ నాయుడు వెల్లడించారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో జరిగిన తితిదే ధర్మకర్తల మండలి సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇదివరకే తిరుపతి రూరల్ మండలం పేరూరు గ్రామంలోని సర్వే నంబర్ 604లో ఆంధ్రప్రదేశ్ టూరిజం అథారిటీకి చెందిన 24.68 ఎకరాల భూమిని టీటీడీకి బదలాయించాలని గతంలో టీటీడీ బోర్డు నిర్ణయించింది. ఆ స్థలానికి బదులుగా తిరుపతి అర్బన్ సర్వే నెంబర్ 588 ఏలో ఉన్న టీటీడీకి చెందిన 24.68 ఎకరాల స్థలాన్ని ఏపీ టూరిజం అథారిటీకి కేటాయించేందుకు బోర్డు ఆమోదం తెలిపింది. అలాగే తిరుపతి రూరల్లో కేటాయించిన 10.32 ఎకరాలకు బదులుగా తిరుపతి అర్బన్లోని స్థలాన్ని కేటాయించే ప్రక్రియను వేగవంతం చేయాలని కోరుతూ తితిదే బోర్డు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. ఈ సమావేశంలో తితిదే ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి, జేఈఓ వీరబ్రహ్మంతో పాటు తితిదే బోర్డు సభ్యులు, దేవాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి BHAKTHI VISHESHALU. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని BHAKTHI VISHESHALU మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.